అసలే 2 రోజులు స్కూల్ సెలవు. కిందన పిల్లలు క్రికెట్ ఆడడం చూసి మా ఆయన కూడా గబగబా టిఫిన్ చేసేసి పిల్లలతో పాటు క్రికెట్ ఆడుకోవడానికి అయితే కిందకి వెళ్ళిపోయారు.
తనేమో చిన్నపిల్లలతో క్రికెట్ ఆడుకుంటూ చిన్న పిల్లోడు అయిపోయాడు. ఈ ఇద్దరు పిల్లల్ని కూడా నాకు అప్పచెప్పేశాడు. వీళ్ళేమో నా బుర్ర తింటనే ఉన్నారు. సరే వీళ్ళతో అయితే ఇంట్లో పని అవ్వదని చెప్పి నువ్వు ఆడతావా లేదా ఆడిపించుకుంటావా నీ ఇష్టం అని చెప్పి పిల్లలిద్దరిని తీసుకెళ్ళి తనకైతే అప్పచెప్పేశాను. వీడికి బ్యాట్ అంత లేడు కానీ వీడికి బ్యాట్ కావాలంటున్నాడు చూడండి. వీళ్ళు ముగ్గురు పైకి వచ్చే లోపు అయితే ఇంట్లో పని వంట పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ లోపు జానకి అక్క వచ్చి బిల్ల నీకు గుర్తుందా అని చెప్పి చేతిలో strong బిల్ల అయితే పెట్టింది. ఎంతమందికి బిల్ల గుర్తుంది చెప్పండి. Double damaka ఆఫర్ అన్నట్టు నేను కూడా ఈరోజు చిన్న పిల్లని అయిపోయాను అన్నమాట. దీంతో ఆడినంత సేపు కూడా ఎన్ని గుర్తొచ్చాయంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా గుర్తొచ్చినాయి. ఏదేమైనా 90s గేమ్సే వేరు కదా అసలు. నేనైతే దీన్ని strong బిల్ అన్నాను, కానీ దీనికి ఒక పర్ఫెక్ట్ పేరైతే ఉంటుంది. ఆ పేరైతే నాకు గుర్తులేదు. మీలో ఎవరికైనా గుర్తుంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫైనల్లీ తాడైతే తెగిపోయింది. సరే ఎలాగో తెగింది కదా అని టేస్ట్ అయితే చేద్దామని తిన్నాను. టేస్ట్ అయితే అంతగా బాగా అనిపించలేదు. అప్పటిప్పుడు చాలానే మారింది.